Duvvur మండల ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మన కడప జిల్లాకే ఒక మంచి వన్నె తెచ్చే రోజు మళ్ళా వచ్చింది మనకు. రాజశేఖర రెడ్డి సార్ తర్వాత మళ్ళా మనకు ఆ రూపంలో షర్మిలమ్మ రూపంలో మనకు మన కడప జిల్లాకే వన్నె తెచ్చే విధంగా ఉంది సోదరులారా. ఈ రోజు మన షర్మిలమ్మ పార్లమెంటుకు గెలిస్తే ఈ రోజు సెంట్రల్లో మనకు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాబోతోంది. షర్మిలమ్మ సెంట్రల్ మినిస్టర్ అయ్యి మన ఆంధ్రప్రదేశ్నే దశ దిశ మార్చే విధంగా తయారైపోతుంది. కాబట్టేసి మీరందరూ షర్మిలమ్మ గారిని బలపరిచి మన ఆంధ్రప్రదేశ్కే, మన కడప జిల్లాలో మన షర్మిలమ్మ గారికి వేసే ఓటు మన ఆంధ్రప్రదేశ్నే భవిష్యత్తు మారుస్తుంది. ఆమె షర్మిలమ్మ గారే ఈ రోజు సెంట్రల్ మినిస్టర్ అయ్యి మనకు రావాల్సిన ఉక్కు కర్మాగారం అయితేనేమి, మనకు రావాల్సిన ప్రత్యేక హోదా అయితేనేమి, మనకు రావాల్సిన మనకు ఒప్పజెప్పిన ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ఒప్పజెప్పిన ప్రతి హక్కును కూడా నెరవేర్చి మన ఆంధ్రప్రదేశ్ను సస్యశ్యామలం చేసే విధంగా ఉంది. ఇదన్నిటికీ కారణము మన కడప జిల్లా ముఖ్య కారణము. మీరందరూ సహకరించి అమ్మను పార్లమెంటుకు పంపితే మనకు అందరికీ కూడా న్యాయం జరుగుతాయి సోదరులారా. మీ ఓటు మన ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తు మీద ఆధారపడింది కనుక మీరందరూ షర్మిలమ్మను బలపరిచి కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మనం పార్లమెంటుకు పంపిస్తే మన ఆంధ్రప్రదేశ్ భవిత మారిపోతుంది. ఇదంతా మన చేతిలోనే ఉంది కనుక మీరందరూ దయ ఉంచి మన పార్లమెంటుకు షర్మిలమ్మ గారికి ఓటేసి, అలాగే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన నాకు ఓటేసి బలపరచమని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Duvvur ప్రజలకు మండుట ఎండను సైతం లెక్క చేయకుండా సూర్యుని సైతం ఎదిరించి రాజశేఖర రెడ్డి బిడ్డ వస్తుంది అని చూడాలి అని వినాలి అని మా కోసం మీరు సమయం చేసుకుని వచ్చారు. ప్రతి అన్నకు, ప్రతి తమ్ముడికి, ప్రతి అయ్యకు, ప్రతి అక్కకు, ప్రతి చెల్లికి, ప్రతి అమ్మకు మీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటుంది. అన్నా, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి అవునా? మీరు ఓట్లేసి ఐదు సంవత్సరాలు అయిపోయింది, మళ్ళీ ఎన్నికలు వచ్చాయి. ఎంత ఇస్తారంటనా? ఐదు వేల? మూడు, ఒకరు మూడు, ఒకరు ఐదా? అన్నా, ఎవరు ఎంత ఇచ్చినా తీసుకోండి, ఎవరు ఎంత ఇచ్చినా తీసుకోండి, కానీ ఓటు వేసేటప్పుడు మాత్రం ఒక్కసారి మీ మనస్సాక్షిని అడగండి, మీ ఆలోచన చెప్పిన వాళ్లకు ఓటేయండి. ఎందుకంటే మీ భవిష్యత్తే కాదు, మీ బిడ్డల భవిష్యత్తు కూడా మీ ఓటు మీద ఆధారపడి ఉంది. పోయినసారి ఎవరికేశారన్నా ఓటు? ఎవరు మీ సిట్టింగ్ ఎమ్మెల్యే? ఎవరు?
రఘురామరెడ్డి స్మగ్లర్ అట కదా, మట్టి మాఫియా, ఇసుక మాఫియా అన్ని చేస్తాడట కదా. మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళ ఓట్లు? ప్రభుత్వ భూములతో సైతం సైతం కబ్జాలు చేస్తాడట కదా. అలా సంపాదించిన డబ్బులే అన్నా మీకు ఇచ్చేది, తీసుకోండి. ఏది కనీసం తాగడానికి కూడా నీళ్లు లేవు, నీళ్లు లేవు. అన్నా మీ దగ్గరికి వచ్చేది ఓట్ల కోసమే వాళ్ళు, అవునా? ఓట్లేసి వెళ్ళిపోయాక మళ్ళా ఒక్కసారైనా కనిపించారా? రాజోలి ప్రాజెక్ట్ ఏమైంది? జగన్మోహన్ రెడ్డి గారు కడతానన్నాడు కదా, శంకుస్థాపన చేశారు కదా. రాజశేఖర రెడ్డి గారు ఉంటే ఈ పాటికి పూర్తయిపోవు కదా. అయిందన్నా రాజోలి ప్రాజెక్టు జగన్మోహన్ రెడ్డి గారు కట్టాడా? మీ ఎమ్మెల్యే కొట్లాడి కట్టించాడా? కట్టలేదు. కుందు నది మీద కూడా కడతామన్నారు, తెలుగు గంగా నీళ్లు తీసుకొస్తామన్నారు, లక్ష ఎకరాలకు నీళ్లు ఇస్తామన్నారు. వచ్చినాయన్నా? ఒక ఎకరాకైనా వచ్చినాయా? నీళ్లు లేకపోగా, సాగు నీళ్లు లేకపోగా కనీసం తాగడానికి కూడా నీళ్లు లేవంటే వీళ్ళకి ఎందుకు వేయాలన్నా ఓట్లు? ఎందుకు వేయాలి వీళ్ళకి ఓట్లు? పోనీ ఇంకోవైపు తెలుగుదేశం పార్టీ ఉంది, పోనీ వాళ్లకు ఓట్లు వేద్దామా అంటే వాళ్ళు మాత్రం ఏం చేశారన్నా? ప్రత్యేక హోదా, మనకు ప్రత్యేక హోదా పది సంవత్సరాల కింద రావాల్సింది. చంద్రబాబు గారు ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పుడు ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. పది సంవత్సరాలలో ముఖ్యమంత్రి హోదాలలో ఒక్కరైనా ప్రత్యేక హోదా కోసం నిజమైన పోరాటం చేశారన్నా? మరి ప్రత్యేక హోదా ఎప్పుడు రావాలి? ఎట్లా రావాలి? బీజేపీ పార్టీ ఏమో మనకు ప్రత్యేక హోదా ఇవ్వదు, మనకు పోలవరం ప్రాజెక్ట్ ఇవ్వదు, చిన్న ప్రాజెక్టులు పెద్ద ప్రాజెక్టులు కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వదు, కడపలో స్టీల్ ఫ్యాక్టరీ చేసుకోవడానికి కూడా బీజేపీ పార్టీ డబ్బులు ఇవ్వదు, కనీసం ఒక రాజధాని కట్టుకోవడానికి కూడా బీజేపీ పార్టీ డబ్బులు ఇవ్వదు. అయినా అదే బీజేపీ పార్టీతో పొత్తులు పెట్టుకున్నాడు చంద్రబాబు గారు, అదే బీజేపీ పార్టీకి తొత్తయ్యాడు జగన్మోహన్ రెడ్డి గారు. పులివెందుల పులి అంటారు కదన్నా, మరి జగన్మోహన్ రెడ్డి గారు బీజేపీకి మోడీ ముందు పిల్లిలాగా ఎందుకు వ్యవహరిస్తున్నట్టు? స్వప్రయోజనాల కోసం మన ప్రజల ప్రయోజనాలు, మన బిడ్డల భవిష్యత్తును మొత్తం అన్ని తాకట్టు పెట్టారే. మన కనీసం ప్రత్యేక హోదా వస్తే ఒక్కొక్క నియోజకవర్గంలో యాభై నుంచి వంద కొత్త పరిశ్రమలు వస్తాయి. ఎంత అభివృద్ధి జరుగుతుంది, మన బిడ్డలకు ఎన్ని ఉద్యోగాలు వచ్చును. జరిగిందా అన్నా? ప్రత్యేక హోదా లేదు కదా, కనీసం ఒక రాజధాని అయినా ఉందా మనకు? ఒక రాజధాని అయినా వచ్చిందా అన్నా? అందరికీ అన్ని ఉన్నాయి కదా, బెంగళూరు ఉంది, చెన్నై ఉంది, హైదరాబాద్ ఉన్నాయి, మనకేముందన్నా? చేతిలో చిప్పు ఉంది, అవునా? నెత్తి మీద కుచ్చు టోపీ ఉంది, అవునా?
వీళ్ళని ఎందుకు ఓట్లేయాలి, ఎందుకు ఓట్లేయాలి, వీళ్ళని ఎందుకు గెలిపించాలి? ప్రజల పక్షాన ఎప్పుడు నిలబడ్డారు? ప్రజల కోసం ఏం చేశారు? వాళ్ళ స్వప్రయోజనాల కోసం పొత్తులు పెట్టుకుంటున్నారు, బీజేపీతో తొత్తులయ్యారు తప్పితే మన కొరిగిందేమిటి? అందుకే ఒక్కసారి ఆలోచన చేయండి అంటున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు మూడు వేల కోట్లతో ధర స్థిరీకరణ నిధి ఏర్పాటు చేస్తాను, రైతుల కోసం ప్రతి సంవత్సరము పక్కన పెడతానన్నాడు. ఒక్క సంవత్సరమైనా రైతుల కోసం మూడు వేల కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి గారు పక్కన పెట్టారా? నాలుగు వేల కోట్ల రూపాయలు పంట నష్టపోతే ప్రతి సంవత్సరము పంటకు నష్టపోయినందుకు పక్కన పెడతానన్నాడు. ఒక్క సంవత్సరమైనా పెట్టాడా? రైతును ఎట్లా చూసుకున్నాడన్నా రాజశేఖర రెడ్డి గారు? మరి ఆయన కొడుకైన జగన్మోహన్ రెడ్డి గారు రైతుల్ని తొక్కేస్తున్నాడు, అప్పుల పాలు చేస్తున్నాడు, పట్టించుకునేవాడే లేడు. ఈ రోజు ఆత్మహత్యలు చేసుకుంటున్నారే రైతులు, మద్దతు ధర కూడా లేక. మరి ఇదేనా రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టడం అంటే? జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పారు? ఇలాగే మైకు పట్టుకొని ఐదు సంవత్సరాల క్రితము సంక్రాంతి వచ్చినప్పుడల్లా జాబ్ క్యాలెండర్ వస్తుంది అన్నాడు. వచ్చిందా అన్నా? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినాక ఎన్ని సంక్రాంతులు వచ్చాయి? ఐదు. ఎన్ని జాబ్ క్యాలెండర్లు వచ్చాయి? సున్నా. మరి ఎందుకు వేయాలన్నా వీళ్ళకు ఓట్లు? రాజశేఖర రెడ్డి గారు మాటిస్తే మాట తప్పని మనిషి. అదే జగన్మోహన్ రెడ్డి గారు పూర్తి మద్యపాన నిషేధం చేస్తానని చెప్పి మద్యపాన నిషేధం చేయకపోతే కనీసం మిమ్మల్ని వచ్చి ఓట్లు కూడా అడగనన్నాను జగన్మోహన్ రెడ్డి గారు. అయిందా మద్యపాన నిషేధం? మద్యపాన నిషేధం కాలేదు కదా. ఈ రోజు సర్కారే, జగన్మోహన్ రెడ్డి గారి సర్కారే మద్యం అమ్ముతుంది. అది కూడా వాళ్ళు ఏం అమ్ముతే అదే తాగాలట. ప్రపంచంలో ఎక్కడా లేనివి ఇక్కడ అమ్ముతున్నారన్నా. భూమ్ భూమట, స్పెషల్ స్టేటస్ అట, త్రీ క్యాపిటల్ అట, డిఎస్సి అట. ఎక్కడైనా ఉన్నాయా ప్రపంచంలో ఇవి? ఎక్కడా లేవు. వీళ్ళు అమ్మిందే తాగాలి, వీళ్ళు ఎంత కమ్ముతే అంతకే కొనాలి. ఎక్కడ పద్ధతి ఇది? ఈ నాసి రకం మందు తాగి మన రాష్ట్రంలో ఇరవై ఐదు శాతం మంది ఎక్కువ చచ్చిపోతున్నారు. గుండె, లివర్లు, లివరు, కిడ్నీలు చెడిపోయి. ఎవరు పట్టించుకుంటున్నారన్నా? మన రాష్ట్రంలో ఎక్కడ చూసినా మాఫియాలు జరుగుతున్నాయి. ఓ పక్క land mafia, sand mafia, liquor mafia, ఇదేది సరిపోలేదన్నట్టు ఎక్కడ చూసినా గంజాయి, లేకపోతే డ్రగ్స్ కంటైనర్లలో వస్తున్నాయి. వేల కేజీలలో కంటైనర్లలో డ్రగ్స్ వస్తున్నాయి. ఎక్కడికి పోతుంది మన రాష్ట్రం? ఎందుకేయాలి వీళ్ళకు ఓట్లు? ఒకసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినాక పది సంవత్సరాల ప్రత్యేక హోదా ఇస్తామన్నారు రాహుల్ గాంధీ గారు. ఆ మాట పట్టుకొని వచ్చింది రాజశేఖర రెడ్డి బిడ్డ. మీరు ఆశీర్వదించండి, కాంగ్రెస్ పార్టీని ఆశీర్వదించండి. పది సంవత్సరాల ప్రత్యేక హోదా తీసుకొస్తుంది రాజశేఖర రెడ్డి బిడ్డ. అన్నా, నేను ఎంపీగా పోటీ చేస్తున్నా. కాంగ్రెస్ పార్టీ తరఫున రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా నిలబడింది. మీరు ఆశీర్వదించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది. కాంగ్రెస్ కాంగ్రెస్ అధికారం లేక కూడా వచ్చే అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి కేంద్రంలో. మీ రాజశేఖర రెడ్డి బిడ్డ మంత్రి కూడా అవుతుందన్నా.
ప్రత్యేక హోదా తీసుకురావడమే కాదు, కడప స్టీల్ ఫ్యాక్టరీ అయినా రాజధాని అయినా అన్నిట్లో రాజశేఖర రెడ్డి బిడ్డ హస్తం ఉంటుంది. మీరు ఆశీర్వదించండి అన్నా. ఈ కడప రాజకీయాలలో ఏమి జరుగుతుందో ఐదు సంవత్సరాలుగా మీ అందరూ చూస్తున్నారు. రాజశేఖర రెడ్డి గారి సొంత తమ్ముడు వివేకానంద రెడ్డి గారు, రామునికి లక్ష్మణుడు ఎలాగో రాజశేఖర రెడ్డి గారికి వివేకానంద రెడ్డి గారు అలాగా. అలాంటిది వివేకానంద రెడ్డి గారు చనిపోయి ఐదు సంవత్సరాలైంది. చనిపోలేదు, చంపేశారు. గొడ్డలితో నరికి కూర ఘోరంగా క్రూరంగా ఏడు సార్లు గొడ్డలితో నరికితే ఆయన ఎముకలు కనిపించి ఆయన మెదడు బయటకు వచ్చి అంత ఘోరంగా చంపేశారు. ఈ రోజు వరకు కూడా న్యాయం జరగలేదు. న్యాయం జరగకపోగా రాజశేఖర రెడ్డి గారి కొడుకై ఉండి సొంత చిన్నాన్నను పొట్ట పొట్టన పెట్టుకున్న అవినాష్ రెడ్డి గారు అక్యూజ్డ్ అని, దోషి అని అన్ని సాక్ష్యాలు చూపిస్తున్నా అదే అవినాష్ రెడ్డిని వెనకేసుకొస్తూ ఐదు సంవత్సరాలుగా తన అధికారాన్ని అడ్డు వేసి కాపాడాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఐదు సంవత్సరాలు కాపాడింది సరిపోలేదని మళ్ళీ ఈ రోజు అదే మనిషికి టికెట్ ఇచ్చారు. అంటే హత్య చేయించిన వాళ్ళే మళ్ళీ అధికారంలో ఉండాలి, అధికారాన్ని వాడుకొని తప్పించుకుని తిరగాలి, మళ్ళీ హత్య చేయించిన వాళ్ళే చట్టసభలకు వెళ్ళాలా? ఇది ఎక్కడి న్యాయం అని అడుగుతున్నాం. ఇది అన్యాయం కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రశ్నిస్తుంది. ఏ రాజశేఖర రెడ్డి బిడ్డ అయితే ఒకరోజు జగన్మోహన్ రెడ్డి గారి కోసము మూడు వేల రెండు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసిందో అదే రాజశేఖర రెడ్డి బిడ్డ ఈ రోజు అన్యాయం జరిగింది కాబట్టి ఎదురు నిలిచి ప్రశ్నిస్తుంది. అన్నా, నేను రాజశేఖర రెడ్డి బిడ్డను, పులి కడుపునా పులే పుడుతుంది, దేనికి భయపడేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. అన్యాయాన్ని జరుగుతుంటే సహించేది కాదు రాజశేఖర రెడ్డి బిడ్డ. ఇక్కడ అన్యాయం జరుగుతుంది కాబట్టి మళ్ళీ ఈ హత్య చేయించిన వాళ్ళు చట్టసభలకు వెళ్లడం అన్యాయం కాబట్టి రాజశేఖర రెడ్డి బిడ్డ పోటీ చేస్తుంది. అన్నా, ఒక పక్క నేనున్నా, ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది, ఇంకో పక్క రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు నిలబడ్డాడు. మీకు ఎంపీగా రాజశేఖర రెడ్డి బిడ్డ కావాలో లేకపోతే రాజశేఖర రెడ్డి గారి తమ్ముడు వివేకానంద రెడ్డి గారిని హత్య చేయించిన అవినాష్ రెడ్డి గారు కావాలో మీరు నిర్ణయించుకోవాల్సిన సమయం వచ్చింది. ఒక పక్క న్యాయం ఉంది, ఒక పక్క నేరం ఉంది, ఒక పక్క ధర్మం ఉంది, ఒక పక్క డబ్బు అధికారం ఉంది. మీరే నిర్ణేతలు. మీ అందరూ రాజశేఖర రెడ్డి గారికి ఆయన తమ్ముడికి న్యాయం చేస్తారని రాజశేఖర రెడ్డి బిడ్డ సంపూర్ణంగా విశ్వసిస్తుంది. ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి బిడ్డ సునీత తట్టని తలుపు లేదు న్యాయం కోసం, ఎక్కని మెట్టు లేదు కోర్టు మెట్టు. ఈ రోజు వరకు తిరుగుతూనే ఉంది న్యాయం కోసం. ఈ రోజు వరకు వివేకానంద రెడ్డి గారి రక్తం ఈ గడ్డ మీద న్యాయం కోసం ఘోషిస్తూనే ఉంది. ఈ అది అన్యాయం అని తట్టుకోలేకనే రాజశేఖర రెడ్డి బిడ్డ ఎంపీగా పోటీ చేస్తుంది.
మీరు ఆశీర్వదించండి, రాజశేఖర రెడ్డి బిడ్డను ఆశీర్వదించండి, మీరు గెలిపించండి. రాజశేఖర రెడ్డి బిడ్డ మాటిస్తుంది, మీరు రాజశేఖర రెడ్డి బిడ్డను ఎంపీగా గెలిపించండి. ఈ రాజశేఖర రెడ్డి బిడ్డ మీ బిడ్డ అవుతుంది, మీ బలం అవుతుంది, మీ గొంతు అవుతుంది, మీ బాధ్యతను తన భుజాన వేసుకుంటుంది. ఈ గడ్డ మీదనే బతుకుతుంది, ఈ గడ్డ బిడ్డలకే తన జీవితాన్ని అంకితం చేస్తుంది. మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని, నన్ను రాజశేఖర రెడ్డి బిడ్డను ఎంపీగా గెలిపించాలని, అలాగే ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా శ్రీరాములన్నను కూడా గెలిపించాలని మీ రాజశేఖర రెడ్డి బిడ్డ ప్రతి అన్నను, ప్రతి తమ్ముని, ప్రతి అక్కను, ప్రతి చెల్లిని శిరస్సు వంచి చేతులు జోడించి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తుంది. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే, హస్తం గుర్తుకే. అన్నా హస్తం గుర్తు. అమ్మా గుర్తు మర్చిపోకండి అమ్మా. అన్నా గుర్తు ముఖ్యం. హస్తం గుర్తు, అభయ హస్తం, హస్తం గుర్తు, రాజశేఖర రెడ్డి గారి గుర్తు, చేయి గుర్తు. అమ్మా చెయ్యి లేకపోతే ఏమీ లేదు, అవునా? ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి అన్నా, ఆశీర్వదించండి. Thank you అన్నా, thank you అన్నా, thank you, thank you, thank you, thank you నాన్న, thank you అమ్మా, thank you, thank you, thank you.